ఏజెంట్ చేతిలో మోసపోయి ఇక స్వదేశానికి తిరిగి రాలేమనుకున్న ఇద్దరు మహిళలకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అండగా నిలిచి స్వస్థలానికి చేర్చారు. దీంతో బాధిత మహిళలు నిర్మలా సీతారామన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సంఘటన పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో చోటు చేసుకుంది. పట్టణానికి చెందిన ఉండవల్లి రామలక్ష్మి, వాటాల ముత్యాల ఆరు నెలల క్రితం ఉపాధి నిమిత్తం ఖత్తర్ వెళ్లారు. కడపకు చెందిన ఇద్దరు ఏజెంట్లు, పట్టణానికి చెందిన ఓ మహిళా ఏజెంటు వీరిద్దరికీ మాయమాటలు చెప్పి ఖత్తర్కు పంపించారు. అయితే అక్కడికి వెళ్తే గానీ బాధితులకు తెలియరాలేదు తాము మోసపోయామన్న విషయం. వీరిద్దరిని ఓ గదిలో బంధించి సరిగ్గా ఆహారం కూడా పెట్టకుండా చిత్రహింసలకు గురి చేశారు. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు స్థానిక ఏజెంట్లను నిలదీశారు. అధికారులకు ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో ఈ కుటుంబ ఇబ్బందులు తెలుసుకున్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పిఏ పేరాల మోహన్ సమాచారాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన మంత్రి కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ దృష్టికి తీసుకువచ్చారు. మంత్రి ఆదేశాలతో ఖత్తర్లోని ఇండియన్ ఎంబసీ అధికారులు అక్కడ పోలీసుల సహకారంతో ఇద్దరు మహిళలను విడిపించి స్వదేశానికి పంపారు. నరసాపురం చేరుకున్న ఈ ఇద్దరు బాధితులు తాము ప్రాణాలతో తిరిగి రాగలిగాము అంటే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చొరవేనని, మంత్రి స్పందించకపోతే తమ జీవితాలు అక్కడే ముగిసేవని ఆవేదన వ్యక్తం చేశారు.
కొద్దిగా పెట్టేయండి మాకు.
ఒక్క నిమిషం.
ఆగిపోయింది సార్. మళ్ళీ ఒకసారి
నా తరఫున కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటా, ఈనాడు ఈ సా ఈ పత్రికా సమావేశానికి చాలా ప్రత్యేకత ఉంది. నర్సాపురం, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాల నుంచి చాలామంది అనేక అమాయకులు గల్ఫ్ దేశాల మోసాలకి గురి అవుతున్నటువంటి ఈ తరుణంలో నాకు ఇరువైపులా ఉన్నటువంటి ఈ పిల్లలిద్దరూ కూడా ఖత్తర్లో ఉద్యోగం నిమిత్తం వెళ్ళి మోసపోయి అక్కడ చాలా తీవ్ర నరకానికి గురైన గురి అయ్యారు. ఈ పరిస్థితుల్లో నా దగ్గరికి పది ఎనిమిదిన ఈమె భర్త అయినటువంటి ఉండవల్లి పెద్దిరాజు వచ్చి నా పరిస్థితి ఇలా ఉందని చెప్పి ఇద్దరు చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని వచ్చి అడగడం జరిగింది. అయితే ఆ రోజునే నేను కలెక్టర్ మేడం నాగరాణి మేడం గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా కన్సర్న్ ఆర్డీఓ గారు మన ఆర్డీఓ గారి చేత కంప్లైంట్ లాంచ్ చేయించి అదే రోజు మేడము కలెక్టర్ మేడం గారి ఆఫీస్కి పంపించి కలెక్టర్ మేడం గారి ద్వారా త్రూ ఎంబాసిడీకి కంప్లైంట్ లాంచ్ చేయించడం జరిగింది. లాంచ్ చేయించిన తర్వాత ఎంబాసిడీ ఎంక్వైరీలో వీరి ఇరువురిని ఏజెంట్లు ఖత్తర్లో అమ్మేశారనే విషయం తెలిసింది, తేలింది.
ఇది చాలా పూర్తిగా దయనీయమైన విషయం, మానవత్వానికి చాలా దుర్భరమైన విషయం అనే విషయాన్ని గ్రహించి నేను గత four days back madam Nirmala Sitharaman గారికి ప్రత్యక్షంగా తెలియజేసుకోవడం జరిగింది ఢిల్లీలో. అమ్మ, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మనం ప్రొసీజర్ల ప్రకారం మనం కంప్లైంట్ లాంచ్ చేసాం, కానీ ప్రొసీజర్లో ఇలా నిరూపణ అయింది అనే విషయం తెలిసిన వెంటనే ఆమె చాలా బాధపడి ఈ ఇద్దరు పిల్లల్ని ఏమైనా సరే తీసుకురావాలని ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారితో స్పాట్లో నా నేను ఉండగానే స్పాట్లో ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారితో జయశంకర్ గారితో మాట్లాడి ఆ రోజే ఎంబాసిడర్ నుంచి ఇమ్మీడియట్గా వీళ్ళిద్దరూ ఎక్కడైతే ఘోరాతి ఘోరంగా తాళం వేసిబడి తిండి కూడా లేకుండా ఉన్నారు, అలా తిండి కూడా లేకుండా ఉన్న పరిస్థితులు, వాళ్ళకి కనీసం మాట్లాడడానికి సెల్ ఫోన్ కూడా ఇవ్వట్లేదు. ఆ పరిస్థితుల్లో ఉన్న చోటకి ట్రేస్ అవుట్ చేసి ఆ ప్లేస్ని ట్రేస్ అవుట్ చేసి ఇందులో ఉండవల్లి పెద్దిరాజు చాలా బాగా అతను ఎక్కడ లొకేషన్ వీళ్ళిద్దరు ఎక్కడైతే కట్టిపడేశారో అనే చోట లొకేషన్ కూడా తెప్పించాడు. పాపం అతను చాలా కష్టపడ్డాడు. కష్టపడి ఆ ప్లేస్ కూడా లొకేషన్ తీసుకున్న తర్వాత ఎంబాసిడర్ నుంచి ఆ లొకేషన్కి ఎంబాసిడర్ వాళ్ళని పోలీస్ని అక్కడ పోలీస్ని పంపించిన తర్వాత వీరిరువురిని బయటికి తీసుకొచ్చి ఎంబాసిడర్ తీసుకొచ్చి స్పాన్సర్స్ చేత ఎవరైతే ఈ ఏజెంట్ల ద్వారా మోసపోయారో ఆ ఏజెంట్ల ద్వారానే మళ్ళీ తిరుగు ప్రయాణానికి టికెట్ పెట్టించి తొమ్మిదో తారీఖున మళ్ళీ దోహా నుంచి హైదరాబాద్కి నిన్న మధ్యాహ్నం ల్యాండ్ అయ్యారు. నిన్న సాయంత్రం బయలుదేరి ఈరోజు ఉదయం మళ్ళీ నర్సాపురం చేరారు. మనందరినీ చూసే అవకాశం వీళ్ళిద్దరికీ మేడం నిర్మలా సీతారామన్ గారి ద్వారా కలిగింది. ఇలా ఎవరు ఇలా వీళ్ళలాగా ఎవరు మోసపోకూడదు, ఈ ఏజెంట్ల ద్వారా ఇలాంటి మోసపోకూడదు, ఈ ఏజెంట్లు చెప్పే కబుర్లు నమ్మకూడదు అనే సందేశాన్ని మీడియా మిత్రుల ద్వారా అందరికీ అమాయకులైనటువంటి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
రామలక్ష్మి అండి. నేను కత్ ఆవిడ ఏజెంటు పంపితే వెళ్ళాను సార్. అక్కడ చాలా ఇబ్బందులు పడ్డానండి. ఓ మంచి ఇల్లు అని చెప్పి పంపింది సార్ అక్కడికి ఆవిడ. పంపితే అక్కడ ఫుడ్ లేదు సార్. మూడు నెలలు బాధపడ్డాం అక్కడ. అసలు చాలా అంటే చాలా నరకం పడ్డాం. ఇంకా చేయలేము, మాకు అసలు ఇంకో చేయడానికి కూడా ఓపిక లేక ఇంకా వెళ్ళిపోతామంటే ఆఫీసుకి పంపారు మమ్మల్ని. అక్కడ నెల రోజులు రూమ్లో పెట్టి ఉంచేసారండి. ఫుడ్ కూడా లేదు అసలు. ఫోన్లు కూడా తీసేసుకున్నారు. అసలు ఇక్కడికి వస్తాము అని పిల్లలతో అది ఇంక చూస్తాను అనుకోలేదు నేనైతే. మేడం సీతారామన్ గారు, మోహన్ రావు గారు వీళ్ళు మాకు హెల్ప్ చేశారు, చాలా చాలా హెల్ప్ చేశారు సార్. వాళ్ళు బట్టి మేము మళ్ళీ ఇండియా రాగలిగాం. లేకపోతే అసలు వస్తామన్న నమ్మకం అయితే లేదు సార్. ఇక్కడ దిగేదాకా కూడా నాకు చాలా బాధపడ్డాను సార్ నేను. బొమ్మిడి కొండాలమ్మ గారు సార్, ఆవిడ పంపింది సార్ మమ్మల్ని.
కడప మహబూబా.
కడప.
ఇంకొక ఏజెంట్ ఉన్నారు అక్కడ, కడప మెహబూబ్ బాషా అంట సార్. అంటే వాళ్ళు ఎవరు మాకు తెలియదండి. ఈ కొండాలమ్మ గారు చెప్తే ఆవిడ బట్టే మేము అక్కడ దాకా వెళ్ళాము. కానీ అక్కడ మమ్మల్ని అమ్మేశారంట ఆఫీస్కి. అవేమీ మాకు తెలీదు. ఇవన్నీ అక్కడికి వెళ్ళాక తెలిసాక అసలు ఇలా వస్తామని మాత్రం అనుకోలేదు. మేడం గారు, సీతారామన్ మేడం గారు హెల్ప్ చేయబట్టి, ఆవిడ యాక్షన్ తీసుకోబట్టి, మోహన్ రావు గారు ఆయన అందరూ హెల్ప్ చేయబట్టి మళ్ళీ వచ్చాము సార్ మేము.
వెళ్ళాం సార్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆఫీస్కి కాదు, ఆఫీస్ వీసా కాదని మాకు చెప్పి పంపించారు సార్. అక్కడ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయని చెప్పి పంపించారు సార్. అయితే మేము అక్కడికి వెళ్ళిన దాకా ఉండి మాకు ఏది సౌకర్యం అక్కడ లేదు సార్. అసలు తిండి కానీ ఏమీ లేదు సార్. మేము వెళ్ళిన తర్వాత మూడు నెలల పాటు అసలు తిండి నిద్ర లేకుండా
శశి.
ఒకసారి.
పనిచేసాం సార్. అయితే పని చేసి చేసి మాకు ఆరోగ్యం కూడా బాగాలేదు సార్. మేము చేయలేకపోతానంటే వాళ్ళు తీసుకెళ్ళి ఆఫీస్కి అప్పచెప్పారు సార్. అయితే వాళ్ళు రెండు లక్షలు కట్టందే పంపించనని, మనిషికి వచ్చి రెండు లక్షలు కట్టమని చెప్పారు సార్. మా దగ్గర డబ్బులు లేవండి, మేము వచ్చిన ఏజెంట్లతో మాట్లాడించండి అంటే వాళ్ళు ఫోన్ కూడా ఇవ్వలేదు సార్. వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుని ఏం మాట్లాడుకున్నారో మాకు తెలియదు సార్. అసలు అక్కడ జరిగేది ఏది కూడా మాకు తెలియదు. అయితే ఇంట్లోనే అలా ఉండి ఇంకా బ బందీలుగా ఉన్నాం సార్. మమ్మల్ని బయటకు కూడా రానివ్వట్లేదు. ఫుడ్ కూడా సరిగ్గా పెట్టేవారు కాదు సార్. అలాగే ఆ తర్వాత సార్ని కాంటాక్ట్ చేస్తే ఇలా హెల్ప్ చేశారు సార్. మేడం గారి ద్వారా, సీతారత్నం గారి ద్వారా హెల్ప్ చేశారు సార్.
సీతారామన్.
సీతారామన్ ఖత్తర్ వెళ్ళాము. మే ఫస్ట్న వెళ్ళాం సార్. ఇద్దరం ఒకసారి వెళ్ళాం సార్.
మీ పేరేంటండి వాటాల?
ముత్యాల అరుణ, ముత్యాల అరుణ.
ముత్యాల అరుణ. వాటాల ముత్యాల.